స్టూడెంట్స్‌కి పాఠాలు చెప్పాల్సిన టీచరే ప్రేమలో పడి ఒక్కరిని కాదు ఇద్దరినైతే లవ్ చేసింది. వాళ్ళిద్దరిని మంచిగా వాడుకొని, వాళ్ళ నుంచి డబ్బు ఖర్చు పెట్టుకొని, వాళ్ళిద్దరిట్లో ఒక్కరు కరెక్ట్ అయిన జోడి అని చెప్పి ఒకరినైతే ఎంచుకున్నది. అయితే ఇంకొక పర్సన్ ఎవరైతే ఉంటారో అతన్ని దారుణంగా అయితే ఆమె హత్య చేసింది. ఈమె టీచరా లేదంటే మనుషులు చంపేసే ఒక సైకో కిల్లరా? ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్‌గా అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకొని మా వీడియోని లైక్ చేసుకోండి. ఈమె పేరు వచ్చేసి అక్షయ. ఈమె అయితే ఒక స్కూల్లో టీచర్‌గా అయితే వర్క్ చేస్తుంది. ఈమె టీచర్‌గా వర్క్ చేస్తున్న స్కూల్లో ఒక బస్ డ్రైవర్‌ని అయితే ఈమె అయితే లవ్ చేస్తుంది. అయితే లవ్ చేసిన తర్వాత వీళ్ళు కొన్ని రోజులైతే మంచిగా కలిసిమెలిసి తనతోటి డబ్బులైతే ఖర్చు పెట్టించుకొని మంచిగా ఎంజాయ్ అయితే చేసిందనుకో ఆ టీచరు. అయితే ఎవరైతే ఆ డ్రైవర్ పేరు వచ్చేసి శ్రీకరు. అయితే ఈ శ్రీకర్‌కి కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత దిలీప్ అనే వ్యక్తి పరిచయం అయితాడు. అతను వచ్చేసి ఒక హాస్పిటల్ కాంపౌండరు. అయితే వీళ్ళు పరిచయం కాస్త కొద్దిగా మంచిగా తాగుడు వరకు రోజు సిట్టింగ్ చేసుడు అయితే వీళ్ళకైతే స్టార్ట్ అయింది. అయితే ఒక రోజు ఎవరైతే ఈ శ్రీకర్ అనే వ్యక్తి ఉన్నాడో, ఈ మన బస్ డ్రైవరు, అతను ఈ దిలీప్‌ని తీసుకెళ్ళి తన లవర్ ఎవరైతే టీచర్ ఉంటారో అక్షయ, ఆమె దగ్గరికి తీసుకెళ్ళి పరిచయం అయితే చేపించిండు. ఇతను నా ఫ్రెండ్ అని చెప్పి, ఈమె నా లవర్, ఇదే స్కూల్లో టీచర్‌గా అయితే వర్క్ చేస్తుందని చెప్పి అతనైతే చెప్పాడు. అయితే ఈ ఎవరైతే అక్షయ అని ఉంటుందో ఆ అమ్మాయి ఎవరైతే ఈ దిలీప్ అనే పరిచయం చేపించిండు కదా, ఆ అక్షయ అనే అమ్మాయి ఎవరైతే ఈ పరిచయం అయిండో ఈ దిలీప్ అనే వ్యక్తి మీద మనసు పారేసుకొని ఇతన్ని లవ్ చేయడం స్టార్ట్ అయితది. అయితే ఇతనికి ఎవరైతే బస్ డ్రైవర్ శ్రీకర్ అనే వ్యక్తి ఉన్నాడో అతనికి తెలియకుండా వీళ్ళిద్దరు మస్తు తిరిగారు, మస్తు ఫోన్లు మాట్లాడుకున్నారు. అలానే ఇతను శ్రీకర్ దగ్గర ఎలా అయితే అమౌంట్ ఖర్చు పెట్టించుకుందో ఇతను దిలీప్ దగ్గర కూడా అంత డబల్ అయితే అమౌంట్ అయితే ఖర్చు పెట్టించుకుంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ శ్రీకర్ అనే వ్యక్తికి డౌట్ వచ్చింది. నువ్వు నా లవర్‌ని ఇలా చూస్తున్నావు బ్రో, అది ఇది అని చెప్పి వాళ్ళిద్దరు కొద్దిగా కొట్లాట వచ్చింది. ఇక అప్పుడు దిలీప్ ఏమనుకున్నాడు, అసలు ఈ అమ్మాయి దగ్గరికి అమ్మాయి జోలికి పోవద్దు, అంటే బాగానే గొడవలు అవుతాయి అని చెప్పుకొని అమ్మాయిని అవాయిడ్ చేయడం, దూరం పెట్టడం అయితే మొదలుపెట్టాడు. అయితే అది అక్షయ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆమెకైతే అస్సలు నచ్చలేదు. నచ్చకపోవడంతో ఎందుకు ఇలా చేస్తున్నావు అది ఇది అంటే అతను చెప్పేశాడు, ఇలా కాదు, ఇది అసలు కరెక్ట్ కాదు, అతను నిన్ను సిన్సియర్‌గా లవ్ చేస్తున్నాడు, నువ్వు ఇలా చేయడం, మనం ఇలా చేయడం మస్తు అంటే తప్పు అని చెప్పి అతనైతే నచ్చజెప్పాడు. అయితే ఇతనికి ఆమె మీద అంటే చాలా అంటే చాలా ఆశ ఉంది. కానీ ఇతనికి ఆల్రెడీ అయితే మ్యారేజ్ అయిపోయింది. ఎవరైతే దిలీప్ అనే వ్యక్తి ఉన్నాడో ఇతను ఓన్ వచ్చేసి మహారాష్ట్ర. ఇతను వలసకు అంటే బతుకు తెరువు కోసము ఒక 10 సంవత్సరాల క్రితము ఇక్కడికైతే వచ్చాడు. అయితే ఇతనికి మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు ఈ దిలీప్ అయిన వ్యక్తికి. కానీ ఇది మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఈ లవ్ ఎందుకో ఇతనికి సోకు నాకైతే అర్థం కాదు. కానీ ఆమెను లవ్ చేసి ఆమె వచ్చేసి ఒక ప్రైవేట్ టీచర్ అంతే. ఆమె ఒక అమ్మాయి కరెక్ట్ ఉంటే అబ్బాయి ఆటోమేటిక్ కరెక్ట్ ఉంటాడు. ఇక్కడ అమ్మాయి కరెక్ట్ లేదు కాబట్టి ఇతను మ్యారేజ్ అయినా కూడా ఈమె భార్యను మర్చిపోయి కూడా ఇతనైతే లవ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక లాస్ట్కి వస్తే ఇక వీళ్ళైతే విడిపోయారు. ఎవరైతే ఇతని వ్యక్తి దిలీప్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ అమ్మాయి కావాలి, ఆ టీచర్ కావాలని చెప్పి చాలా అంటే చాలా అనుకున్నాడు. కానీ ఇక వాళ్ళిద్దరు కొట్లాట రావడంతో ఆమెని ఇక వదిలేశాడు. అయితే సంక్రాంతికి దిలీప్ అనే వ్యక్తి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కానీ వాళ్ళ పిల్లలు కానీ సంక్రాంతికి వాళ్ళందరినీ ఊరికైతే పంపించారు వాళ్ళ మహారాష్ట్రకు. అయితే వాళ్ళు ఊరికి పోయిన తర్వాత వీళ్ళిద్దరిని అతను ఎవరైతే శ్రీకర్ అనే వ్యక్తి ఉన్నాడో అతన్ని చంపేద్దామని చెప్పి ఇతనైతే గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయి ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుందామని ఇతనైతే అనుకున్నాడు. అయితే దాని తర్వాత ఏమైందంటే వాళ్ళని ఇంటికి పంపించిన తర్వాత ఇతనైతే ఇట్లా పార్టీ చేసుకుందాం, మీరు మా ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి వాళ్ళిద్దరికైతే ఫోన్ చేసి చెప్పాడు. అయితే వాళ్ళిద్దరైతే వచ్చేసారు. మంచి మందు గిందంతా తీసుకొని వాళ్ళు వచ్చేసారు. అయితే మద్యం మత్తులో మంచిగా అతనికి ఎవరైతే దిలీప్ అనే వ్యక్తి ఉంటారో అతనికి బాగా అంటే బాగా తాపారు. అయితే ఇక్కడ దిలీప్ అనే వ్యక్తి ఇలా చంపుదామని ప్లాన్ వేసుకున్నారు కదా, అంతకంటే ముందు ఆ శ్రీకర్ అనే వ్యక్తి అలానే ఆ టీచర్ ఎవరైతే అక్షయ్ ఉందో వాళ్ళు ఇతన్ని చంపుదామని చెప్పి ఫస్టే ప్లాన్ వేసుకున్నారు. అయితే ప్లాన్ వేసుకొని నువ్వే కావాలి నాకు, లాస్ట్కి వస్తే శ్రీకరే కావాలంటే ఆమెకు. దిలీప్ అనే వ్యక్తి కూడా నువ్వు నాకు కావాలి, నేను మ్యారేజ్ చేసుకుంటా అది ఇదని ఆ అమ్మాయితోటి అయితే అన్నాడంట. అయితే దాని తర్వాత ఎవరైతే శ్రీకర్ అనే వ్యక్తి ఉన్నారో అతనికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. అయితే ఆమెను పక్కకు తీసుకెళ్ళి ఏంది ఇదంతా నాకు ఏం అర్థమవుతలేదంటే అతను అయితే వద్దు నాకు నువ్వే కావాలని చెప్పి టీచర్ ఎవరైతే అక్షయ్ ఉన్నారో ఆమె అయితే చెప్పిందంట. అయితే మరి అతన్ని ఏం చేద్దామంటే అతన్ని చంపేద్దాము అది ఇది అని చెప్పి తనకు ఆన్ the spot బ్రెయిన్లో మొదలైన ఒక ప్లాన్ అయితే చెప్పేసిందంట. అయితే ఈ ప్లాన్ చెప్పిన తర్వాత అతనికి మంచిగా ఎవరైతే దిలీప్ అనే వ్యక్తి ఉన్నాడో అతనికి మద్యం తాపించి, అతనికి ఫుల్గా మద్యం తాపించి ఈ శ్రీకర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కొద్ది కొద్దిగా తాగుతూ యాక్టింగ్ చేసిండు, నాకు ఎక్కింది అది ఇది అని చెప్పి. ఇక దిలీప్ ఫుల్గా తాగి అతనైతే పడుకున్నాడు. అయితే పడుకున్న టైంలో అతన్ని ఎలా మర్డర్ చేయాలి, ఎలా చంపాలి అని చెప్పి వీళ్ళైతే మంచిగా ప్లాన్ చేసుకొని అతను దారుణంగా అయితే అతన్ని చంపేశారు. అతన్ని చంపేసిన తర్వాత ఈ శ్రీకర్ అనే వ్యక్తి, ఈ అక్షయ్ అనే వ్యక్తి పోలీసులకు తప్పుదోవ పట్టించడానికి అక్కడ కొన్ని ఏవైతే ఉంటాయి కదా ప్రాపర్టీస్ అవైతే అక్కడ వేసేసారు. అయితే ఏమేమి వేసారంటే మద్యం బాటిళ్ళు, అలానే కొన్ని ప్యాకెట్స్ అయితే అక్కడ పడేశారు. అయితే పోలీసులకు ఇక్కడ ఏం డౌట్ రావాలి, ఏం క్రియేట్ చేశారంటే వాళ్ళు ఇక్కడ పోలీసులు వచ్చారనుకో ఈ ప్యాకెట్స్ ఇవన్నీ చూసి అరే ఇతను ఒక అమ్మాయిని ఇలా లొంగ తీసుకోవాలని చూసిండు, ఇలా రేప్ చేద్దామని చూసిండు, ఆ అమ్మాయి ఇతన్ని కొట్టి చంపేసి పారిపోయింది ఆమె సేఫ్టీ కోసం అని చెప్పి వీళ్ళు ఇలా డౌట్ రావాలి పోలీసులకు అని చెప్పి వీళ్ళ మీకు రాకుండానే వీళ్ళైతే క్రియేట్ చేసి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయారు. అయితే పోలీసులు కొద్దిగా ఎంక్వైరీ చేసిన తర్వాత ఫస్ట్ పోలీసులు కూడా అదే అనుకున్నారు. తర్వాత వీళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఇతను ఎవరు చంపారో వాళ్ళైతే ఈ టీచర్ అనే వ్యక్తి, ఈ బస్ డ్రైవర్ అనే వ్యక్తికి వాళ్ళ పైకైతే పోలీసుల ఫోకస్ అయితే వెళ్ళింది. అయితే అలానే ఆమెను కస్టడీలోకి తీసుకొని ఆమెను ఎంక్వైరీ చేస్తుంటే పోలీస్ స్టైల్లో ఎంక్వైరింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది కదా, అలానే ఎంక్వైరీ చేస్తూ ఎంక్వైరీ చేస్తూ లాస్ట్కి నిజమైతే బయటపడ్డది. వీళ్ళిద్దరు కలిసే అతన్ని అయితే చంపేసిర్రు అని చెప్పి. పాఠాలు చెప్పాల్సిన టీచరే కాదు, వేరేళ్ళు ఎవరు చేసినా ఇది చాలా అంటే చాలా తప్పు. ఒక మంచి పాఠాలు చెప్పి స్టూడెంట్స్ని ఒక వేరే లెవెల్కి తీసుకుపోవాల్సిన టీచరే లాస్ట్కి వస్తే ఇలా చేసింది, ఒకరినైతే మర్డర్ చేసింది ఒక టీచరు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటిదంటే ఇతన్ని ఎవరైతే దిలీప్ అనే వ్యక్తి ఉన్నాడో మ్యారేజ్ అయిందని చెప్పినా కదా, ఒక అమ్మాయి కరెక్ట్ ఉంటే ఒక అబ్బాయి ఆటోమేటిక్గా కరెక్ట్ ఉంటాడు. అమ్మాయికి అరే లవ్ చేయాలి అని అతను ఫస్ట్ ఇతనికి అలా ఎలాంటి ఇంట్రెస్ట్ లేడు. ఆ అమ్మాయే ఇతనికి ఇంట్రెస్ట్ కల్పించింది. అరే నువ్వు నన్ను లవ్ చెయ్యు అది ఇది అని చెప్పి ఆ అమ్మాయి కల్పించింది. నిజంగా ఇప్పుడు ఈ వీడియో చూస్తే నాకైతే ఒక్కటే ఒకటి అనిపించింది ఈ న్యూస్ అయితే చూస్తే, ఒక అమ్మాయి కరెక్ట్ ఉంటే ఆటోమేటిక్గా ఒక అబ్బాయి అయితే కరెక్ట్ ఉంటాడు. ఒక ఇతనైతే ఇతను మ్యారేజ్ అయింది, ఇతనికి ఆల్రెడీ పిల్లలు ఉన్నారు. ఇతనే డైరెక్ట్ పోయి అయితే లవ్ చేయలేడుగా. ఇతను పరిచయం అయిన తర్వాత కూడా ఇతని లిమిట్స్లో ఇతను ఉన్నాడు దిలీప్. కానీ ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో పరిచయం చేపించిన తర్వాత ఆ అమ్మాయి అక్షయ అనే అమ్మాయి టీచరు, ఆమె టీచర్ చేయాల్సిన పనులన్నీ చేయకుండా వేరే పనులు ఎక్స్ట్రా పనులు కూడా ఆమె అయితే చేసింది. ఈ టీచర్ గురించి, ఈ న్యూస్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.